Hello, hi, good morning, welcome to my channel sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో జస్ట్ ఇప్పుడే అండి నేను నిద్ర లేచాను. యాక్చువల్గా మేము ఆ రూమ్లో పడుకుంటాం, యోమిక, గగన్, నేను. సో ఇద్దరూ కూడా నాకైతే ప్లేస్ ఇవ్వట్లేదండి. ఈరోజైతే నాకు మెళ్ళ మెళ్ళ పట్టేశాయన్నమాట. ఇటుపక్క ఇటుపక్క నొప్పి, ఇటుపక్క నొప్పి, సో అలా ఉంది. ఇంక అందుకే ఒక సెవెన్ సెవెన్ ఓ క్లాక్ అయిన తర్వాత ఇంకా ఇటు వచ్చి పడుకున్నాను అనమాట. నేను ఈ రూమ్లోకి వచ్చి అయితే పడుకున్నాను. ఒక గంట సేపు బాగా నిద్రపట్టింది. గగన్ బాబుకి వచ్చేసి క్యారేజ్ పెట్టాలండి, లంచ్ పెట్టాలి, నెక్స్ట్ టిఫిన్ కూడా చేసుకోవాలి. సో చాలా పని ఉంది, గ్యాస్ లేదు. ఎలా చేస్తాననేది చూపిస్తాను చూడండి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఏం చేస్తున్నారు? లేచి మీ పిల్లలకి క్యారేజ్లు అవన్నీ కూడా పెడుతున్నారా? సో షూర్గా చెప్పండి నాకు, మీరు ఏం చేస్తున్నారు ఏంటి అది మొత్తం కూడాను. ఈ హెయిర్ బ్యాండ్స్ అండి, నేను ఎక్కువ ఇంట్లో ఉంటే పోనీటైల్ వేసుకుంటాను, బాగా ఎక్కువగా పోనీటైలే వేసుకుంటూ ఉంటాను. ఇదైతే ఫుల్ కంఫర్టబుల్ కంఫర్టబుల్ ఉంటుందన్నమాట ఎప్పుడైనా కానీ. సో ఇంకా అది మా ఇంటికి ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక బిల్డింగ్ ఒకటి కడుతున్నారండి. నిన్నంతా ఫుల్ దుమ్ము అనమాట. ఒకటి ఇంక ఈ డోర్లు ఏమో ఓపెన్ చేయకుండా ఇంకా అలానే పెట్టేసి అయితే ఉంచామండి. సో పెద్ద సౌండ్స్, దుమ్ము, ధూళి ఇదంతా చాలా చాలా ఎక్కువగా ఉంది. ఈ రోజన్నా లేకుండా ఉంటే బాగుండు. సో గాయస్, ఇప్పటి నుంచి vlog కంటిన్యూ అవుతుంది, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో నన్ను చాలామంది అడుగుతున్నారు మీరు, సో చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటి అంటే ఏ వీడియోతో వీడియో షూట్ చేస్తారు మీరు? ఇది నన్ను చాలామంది అడుగుతున్నారండి. సో నాది వచ్చేసి ఐఫోన్, ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా. సో ఇది iPhone fourteen pro, yeah fourteen pro. Clarity బాగుంటుంది, సేమ్ లైక్ మన కెమెరా క్వాలిటీ అయితే ఉంటుంది. నేను మన యూట్యూబ్ వీడియోస్ కోసమే వన్ అండ్ హాఫ్ ల్యాక్ పెట్టి అయితే తీసుకున్నానండి. దీన్ని తీసుకొని కూడా వన్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు కాదు. సో వన్ ఇయర్ అయిపోయింది. ఇది వచ్చేసి అన్నయ్య ద్వారా అయితే తీసుకున్నాను నేను. అన్నయ్యకి ఇంకా తర్వాత అన్నయ్యకైతే కొన్ని డబ్బులు ఇవ్వలేదు కూడా నేను. అంతే కదా, మన ఇంట్లో వాళ్ళకి సరిగ్గా మనం డబ్బులు ఇచ్చుకోం కదా. కొన్ని డబ్బులు ఎగ్గొట్టేసా, కొన్ని అయితే ఇచ్చాను కానీ కొన్ని డబ్బులు ఎగ్గొట్టేసాను అలాగా. సో అట్లాగా అయిపోయిందనమాట. ఇంకా మర్చిపోరా గాంధీ లెక్కలో వేసుకోరా అని చెప్పి అయితే అన్నాను. ఇక వాడు కూడా మర్చిపోయాడు. అంటే ఇలా ఇలా జరుగుతూ ఉంటాయి మా అన్నయ్యకి నాకు మధ్య.
ఇలానే ఉంటుంది కదా మరి పుట్టింటి. హలో గగన్, గుడ్ మార్నింగ్. ఏ నువ్వు అప్పుడే లేచేసావు? గుడ్ మార్నింగ్ నాన్న, గుడ్ మార్నింగ్ చెప్పాలి అమ్మకి. ఏది గుడ్ మార్నింగ్ చెప్పు గగన్ బాబు, గుడ్ మార్నింగ్ చెప్పు నాన్న. Good morning. Ice cream. అస్సలకి గగన్ గడి యూనిఫామ్ అండి, ఇదిగోండి ఇక్కడ ఆరబెట్టేసాను. అమ్మయ్య ఆరిపోయిందిలేండి. లేకపోతే నేనేంటంటే ఒకటే తీసుకున్నానండి యూనిఫామ్, ఎక్కువ తీసుకోలేదు. టైం చూసారా, ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. నెక్స్ట్ సో నేను మీకు చెప్పాలి, ఆల్రెడీ రైస్ అయితే ఉడికిపోయింది. ఇదిగోండి రైస్ ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు ఇదంతా తీసేసి ఒక గిన్నెలోకి అయితే నేను పెట్టేసుకుంటా, I mean hot ప్యాక్లోకి అయితే పెట్టేసుకుంటానండి. రైస్ మంచిగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు నేను దీంట్లో egg fry కూడా చేసుకోవాలి, చూపిస్తాను నేను మీకు చూడండి. సో నేను సెవెన్ ఓ క్లాక్కి లేచాను అని చెప్పాను కదా, అప్పుడు ఈ రైస్ అయితే ఉడికిందండి. ఇప్పుడు నేను ఈ గిన్నెలో నుంచి ఈ రైస్ తీసేసుకొని హాట్ ప్యాక్లో పెట్టేసి ఇప్పుడు నేను దీంట్లో ఫ్రై చేసేస్తాను. నన్ను అడుగుతున్నారు చాలామంది, మీరు రోజు బాస్మతి రైస్ తింటున్నారా అని చెప్పి. సో అవునండి, బాస్మతి రైస్ తినడం వల్ల ఏంటి ఏమి హెల్త్ మంచిగా ఉంటుంది అని చెప్పి ఇంకా చాలామంది అడుగుతున్నారు. సో బాస్మతి రైస్ మనకి ఎక్కువ వెళ్ళదండి నోట్లోకి, అంటే కడుపులోకి ఎక్కువ వెళ్ళదన్నమాట. కొంచెం తినంగానే మంచిగా పొట్ట నిండిపోయిద్ది. అదిగాక రైస్ బాగుంటుంది, అంటే ఎక్కువ పాలిష్ పట్టిన రైస్ లాగా ఉండదండి. మా బియ్యం కూడా ఒకసారి నేను మీకు చూపిస్తాను. సో మీ ఇష్టం, మీరు ఏ బ్రాండ్స్ అన్నా యూజ్ చేసుకోండి. బాస్మతి రైస్ ఏ బ్రా అంటే డీమార్ట్లో అయితే కొంచెం తక్కువగా ఉంటుంది. సో మీ ఇష్టం. మేమైతే ఒక థర్టీ కేజెస్ అయితే ముందుగానే తెచ్చేసుకుంటాము. ఒక షాప్ ఉంది, మంచి షాపు ఇక్కడ హైదరాబాద్లో. హైదరాబాద్ సంగతి చెప్తున్నానండి నేను మీకు, ఇంకెక్కడ సంగతి అయితే కాదు. ఇక్కడైతే తెచ్చేసుకుంటాను అనమాట ముందుగానే. సో ఇదిగోండి, ఇది పక్కన పెట్టేశాను. ఇదే ఈరోజు అంతా మా రైస్. నేను యూజ్ చేసే రైస్ ఇది చూసారా, అచ్చం కొంచెం దగ్గర దగ్గరగా బ్రౌన్ రైస్ లాగా ఉంటుందండి. బట్ రైస్ ఉడికితే మాత్రం అలా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా ఇలా ఉంటాయి మనకి. చూసారా, కొంచెం బ్రౌన్ రైస్ లానే కనిపిస్తున్నాయి కదా. అంతగా పాలిష్ పట్టని బియ్యం, బట్ చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, రైస్ అంతా కూడా పెద్ద పెద్దగా ఉంటుంది. ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి, బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు నేను ఆనియన్స్ కట్ చేసుకోవాలి ఫ్రై చేసుకోవడానికి. సో గాయ్స్, మన ఆనియన్స్ అంటే గ్యాస్ లేకపోయినా ఎలా ఇంట్లో చేసుకోవాలనేది మీకు ఇది మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది, నిజంగా చెప్తున్నా. ఇప్పుడు చాలాసార్లు గ్యాస్ అయిపోయిందండి, ఇప్పుడే కాదనమాట.
సో గ్యాస్ అయిపోయిన ప్రతిసారి నేను చేసేదైతే ఇంతే అండి, ఇంతకు మించి అయితే ఏమీ చేయను. సో మీకు ముందు జాగ్రత్త లేదంటారు. నాకేంటంటే నిజం చెప్తున్నానండి, కొన్ని విషయాల్లో మాత్రం ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెళ్ళిపోతానండి. కొన్ని విషయాల్లో చాలా చాలా బద్ధకంగా ఉంటాను అనమాట. సో అలా బద్ధకంగా ఉంటే మనకే చెడు జరిగిద్ది. అమ్మ చెప్తానే ఉంది, నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు గ్యాస్ ఆఫీస్కి అని చెప్పి. నేనే నేనే నెగ్లెక్ట్ చేశాను అనమాట. ఈరోజు నిన్న వెళ్దాం అనుకున్నా, ఈరోజు వెళ్ళాలి. ఏముందిలే, అందులో నేను వచ్చేసి diet చేస్తున్నాను కదా, నేను ఫుడ్ పెద్దగా తినట్లేదు, జస్ట్ అలా లైట్ తీసుకున్నా. పిల్లలిద్దరికైతే కుక్కర్లో వండేసి పెట్టేయచ్చులే అని చెప్పి సో నేనైతే అలానే అనుకున్నానండి. కానీ ఏం చేద్దాం, గ్యాస్ లేకపోతే ఏం పని అవ్వదండి. చూసారా గగన్ లేచి వచ్చి టీవీ పెట్టాడు, చదువుకుంటాడు. ఏమైనా ఎగ్జామ్స్ అవి ఉంటే హోంవర్క్ చేయడం, చదువుకోవడం అదంతా బాగుంటుంది. బట్ ఏం కనుక లేదనుకోండి ఇంక ఇలానే చేస్తాడనమాట. పొద్దున్నే లేచి వచ్చి టీవీ పెట్టాడు చూడండి, ఆ చించాంగ్ డోరేమాన్ చూస్తున్నాడు. స్పీడ్ స్పీడ్గా కట్ చేసేసుకోవడం. ఈ కుక్కర్లో ఏంటంటే రైస్ కుక్కర్లో మనకి కొంచెం లేట్గా అవుతుందన్నమాట, అంత ఫాస్ట్గా అవ్వదండి. గంటే గంట టైం ఉంది. ఈ గంటలో కరెక్ట్గా తొమ్మిదింటికి తొమ్మిది ఆటో వచ్చేస్తుంది అనమాట గగన్కి. ఈ లోపు అన్ అన్నీ కూడా ఫినిష్ చేసేసి గగన్ గారిని పంపిస్తేయాలి, తోలేసేయాలి స్కూల్కి. ఇంకా ఆ తర్వాత యోమిక లేస్తుంది. యోమిక లేచిన తర్వాత నేను దానికి స్నానం చేపించి రెడీ చేసి మేమిద్దరం కలిసి గ్యాస్ ఆఫీస్కి అయితే వెళ్ళాలండి. చాలా ప్లాన్స్ ఉన్నాయి, చూడాలి ఏం జరుగుద్దో ఏంటో ఎలాగా ఏంటి. మెయిన్ గ్యాస్ ఆఫీస్కి నిన్న వెళ్ళకపోవడానికి రీజన్ ఏంటి అంటే పిల్లలిద్దరు ఉన్నారు కదా, పిల్లలిద్దరిని తీసుకొని ఏం వెళ్తామనే ఉద్దేశంతో నేనైతే వెళ్ళలేదండి. లేకపోతే నిన్నే వెళ్ళి గ్యాస్ తెచ్చేసుకునేదాన్ని. సో నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి అంటే ఏదన్నా ఒకటి వస్తే ముందుగా భయపడినా అనమాట, అమ్మో ఏం జరిగిద్దో ఏంటో అని అయితే భయపడినండి. సో ఇంక అలాగ దాన్ని అలాగ కంటిన్యూ దాన్ని అలాగా చూసుకొని ముందుకెళ్ళిపోతూ ఉంటానన్నమాట. నెక్స్ట్ ఇంకా కామెంట్స్లో ఇంకా కొన్ని కొన్ని కామెంట్స్ ఇవన్నీ కూడా అడుగుతున్నారు. నేను అందుకే కామెంట్ సెక్షన్ ఆన్ చేయలేదండి. ఏదో ఒకటి ఇంకా వాళ్ళు ఉండబట్టలేక ఏదో ఒకటి అడుగుతానే ఉంటారనమాట. ప్రతి ఒక్కటి చెప్పలేం కదండి యూట్యూబ్లో. సో అందరూ అర్థం చేసుకోండి దయచేసి. ఫస్ట్ నుంచి చూస్తున్నారు, ఫస్ట్ నుంచి ఎలా ఉన్నాను ఏంటి ఇదంతా మంచిగా చూస్తున్నారు. కానీ మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే ఎలాగా చెప్పండి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అన్నీ చెప్పడం అయితే కష్టం. బట్ ఒకరోజు మాత్రం తప్పకుండా షేర్ చేస్తానండి. సో ఓపిక పట్టండి, ఓపికతో చూడండి మంచిగా వీడియోస్ అన్నీ కూడాను మీకు నచ్చుతాయి. మన వీడియోస్ అన్నీ మంచి మంచి వీడియోస్ అన్నీ తీస్తూ ఉంటాను. సో గగన్కి ఏంటి అంటే egg fry అంటే బాగా ఇష్టం అండి. లంచ్ బాక్స్లోకి ఎక్కువగా egg fry, పొటాటో ఫ్రై ఇవే పెడతా ఉంటాను నేను. ఈ పప్పు ఇవంతా వాడు సరిగ్గా తినడు. నేనేమనుకుంటానంటే ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి పెట్టొచ్చు, ఇంట్లో లేకుండా వాడు స్కూల్కి కనుక వెళ్తే మాత్రం కంపల్సరీగా వాడికి నచ్చింది పెట్టాలని నా ఉద్దేశం. ఎందుకంటే రెండు మూడు సార్లు చూసా క్యారెట్ ఫ్రై, బీట్రూట్ ఫ్రై, పప్పు ఇవన్నీ వేసి పెడుతుంటే తినకుండా వచ్చేస్తున్నాడండి వాడు. నాకు నాకు ఫుడ్ తినకపోతే పిల్లాడు అస్సలకి మనసు ఒప్పుకోదన్నమాట. సో నాకే గనక టైము, నాకే గనక కంఫర్ట్ ఉంటే వాడికి స్కూల్కి వెళ్ళి పెట్టాలని నా ఉద్దేశం గగన్కి. అలా అయితే మంచిగా తింటారు. కానీ ఇంకొకటి వస్తుంది, అలా మనం స్కూల్కి వెళ్ళి పెడితే నాకు అనిపిస్తుంది అంటే డేస్ ఎలా ఉంటాయో ఎవ్వరు చెప్పలేరండి. ఎప్పుడన్నా నేను అవైలబుల్ లేనప్పుడు వాడు ఎలా తింటాడు అన్న ఉద్దేశం వస్తుంది. అందుకే పిల్లలకి అన్నీ మనం నేర్పించాలండి. చెప్పాను కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకళ్ళ మీద ఆధారపడకూడదు, వాళ్ళందరికీ వాళ్ళు చేసుకోవాలి అని చెప్పి. ఎప్పుడు సిచ్యువేషన్స్ వస్తాయో తెలియదు మనకి, అన్నీ కూడా ఇలానే ఉంటాయి. సో మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆనియన్స్ కూడా కోసేసాను, ఇంక ఇప్పుడు ఫ్రై చేసుకుంటాను. Vlog చూస్తూ ఉండండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మన కూర అయితే రెడీ చేసేస్తున్నా. ఏం లేదులేండి, జస్ట్ egg fry, అంతకు మించి అయితే ఏం లేదు. ఇప్పుడంతా మనకి ఈ ఈ ఆనియన్సే వస్తున్నాయి. జస్ట్ స్పీడ్గా అయిపోయేది అయితే ఇదే అండి, అందుకే నేను ఇదే చేస్తున్నా. ఇప్పుడు గ్యాస్ లేని టైంలో ఎక్కువ ఆ కూర ఈ కూర అని వెళ్ళకూడదు, టైం కూడా పెద్దగా లేదు, నిద్ర కూడా ఈరోజు సరిపోలేదు. ఇంకా పిల్లల వల్ల ఇంక ఇలానే చేసుకోవాలి, తప్పదు. హలో, సో ఇప్పుడే గగన్ అయితే వెళ్ళిపోయాడండి. గగన్ వెళ్ళిన తరువాత ఇప్పుడు నేను చేయాల్సిన పని ఏంటి అంటే, గ్యాస్ లేదు కాబట్టి ముందు గ్యాస్ ఆఫీస్కి ఫోన్ చేశా, ఇంకా వాళ్ళైతే లిఫ్ట్ చేయలేదు. ఒక ఆయన ఉన్నాడు, ఆయన చాలా మంచిగా మాట్లాడతారనమాట. సో నేను ఇంకా లిఫ్ట్ చేయలేదు, లిఫ్ట్ చేసేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు మనం ఇప్పుడు నా బ్రేక్ఫాస్ట్, నేను ఇప్పుడు diet లో ఉంటున్నాను కాబట్టి ఏం బ్రేక్ఫాస్ట్ తింటున్నా అనేది షేర్ చేస్తాను. ఇంకా మళ్ళీ వచ్చేసి ఏంటంటే ఈ ఇవి వేసేసుకోవాలండి.
పిండిలు వేసేసుకోవాలన్నమాట. ఇవి రెండు వేసేస్తే ఒక పని అయిపోతుంది. సో అట్లనే బ్రేక్ఫాస్ట్ కూడా షేర్ చేస్తాను. డైట్లో ఉన్నప్పుడు ఏం తీసుకోవాలి ఏంటి అంటే నేను ఫాలో అవుతున్నది మీతో షేర్ చేస్తాను అనమాట. కంప్లీట్గా వైట్ ఫుడ్ అనేది అవాయిడ్ చేసేస్తున్నాను నేను. సో ఇడ్లీ దోశ వేసాను కానీ సో పిల్లలకి పెడదామని చెప్పి అయితే వేసానండి నేను. నాకనైతే నేనైతే వేసుకోలేదు ఇవి. సో ఎప్పుడన్నా అర్జెన్సీలో పిల్లలకి హెల్ప్ఫుల్ అవుతాయనే ఉద్దేశంతో రెండు వేసాను. రెండు వేసి డీప్లో పెట్టేస్తాను. అప్పుడు కొంచెం చాలా ఒక వన్ వీక్ వరకు మనకి బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. సో vlog కంటిన్యూ అవుతుంది, చూడండి. సో ఫ్రెండ్స్, మన టిఫిన్ మన అని చెప్తున్నాను కానీ నేనే తినేస్తానులేండి. సో ఇదిగోండి, కుక్కర్లో చపాతీలు కాల్చుకుంటున్నాను. ఒక మూడే మూడు మిడిల్ సైజు. ఇది ఇది నాకు యోమి నాకు. నెక్స్ట్ ఇది ఒకటి ఉంది చూసారా, ఇది ఒకటి యోమికకు అనమాట. ఓయ్ ఓయ్ తింటావా బుజ్జమ్మా? దా తిను. హలో చిట్టు తల్లి, ఇప్పుడే స్నానం చేయించానండి. బాగా ఇష్టంగా తింటుంది చపాతీ, మంచిగా బాగా ఇష్టం. నెక్స్ట్ వచ్చేది జ్యూస్ అండి. నేను టిఫిన్కి ముందు జ్యూస్ తాగుతాను. జ్యూస్ తాగి టిఫిన్ తింటే అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది, ఇంకా మధ్యాహ్నం వరకు ఆకలేదన్నమాట. ఇది వచ్చేసి పైనాపిల్ అండి. కొన్ని వాటర్ పోస్తాను, కొన్ని వాటర్ పోసుకొని చేసుకొని తాగుతాను అనమాట. ఇంక దీంట్లో ఎలాంటి స్వీట్ ఎలాంటిది ఏమీ ఉండదండి. ఇంకా మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఫ్రెండ్స్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. egg fry, ఒక రెండు చపాతీలు. చపాతీలు కూడా మంచిగా మెత్తగానే ఉడికాయండి. ఇదిగోండి చూసారా, పర్లేదు. కరెంట్ కుక్కర్ ఉంటే చాలు, ఒకవేళ గ్యాస్ అయిపోతే మెయింటైన్ చేయొచ్చు. ఇదిగోండి జ్యూస్. ఏంటమ్మా ఏంటి జ్యూస్ తాగి తింటే పొట్ట ఫుల్ అయిపోతుంది. లేకపోతే తిన్న తర్వాత అయినా తాగండి, లేకపోతే తినేటప్పుడైనా తాగండి, మీ ఇష్టం, ఎప్పుడైనా తాగండి. సో కనీసం ఇంత గ్లాస్కైనా తాగండి, ఓకేనా? మంచిగా నీట్. ఇలా కనుక మీరు రోజు చేస్తే మీ స్కిన్ చాలా బాగుంటుంది, మీ హెయిర్ చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా ఉంటారు, మంచిగా అందంగా ఉంటారు, మీ ఫేస్ చాలా గ్లో ఉంటుంది, weight loss అవుతారు, మంచిగా లావ్ అవ్వకుండా ఉంటారు. అందులో ఇది వచ్చేసి ఎగ్ ప్రోటీన్, ఇది మనకి ప్రోటీన్, రిచ్ ప్రోటీన్ అండి, నిజంగా హై రిచ్ ప్రోటీన్ అనమాట. షూర్గా ఇలా అయితే ట్రై చేయండి. ఇప్పుడు నేను సీరియల్ చూస్తా, ఈ బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తానండి. ఇంకా ఆ తర్వాత వీడియో ఎడిటింగ్స్, మీకు వీడియో పెట్టడం, ఇంకా యోమిక ఇంకా యోమిక సంగతి తెలిసిందేగా, అల్లరి పిల్ల, బొట్టు కూడా పెట్టించుకోలేదు ఈరోజు నా చేత. ఇక్కడ కూర్చొని తింటుంది చూడండి. ఇప్పుడు దీన్ని పట్టుకెళ్ళిపోవాలి. దాదా బుజ్జులోడు, దాదా బుజ్జులోడు, దిగు దిగు కిందకి దిగు. ఇగో తీసుకో తీసుకో, నీ గిన్నె తీసుకో. యోమిక చపాతి తినేసిందండి, వాళ్ళ అన్నయ్యతో కొంచెం అన్నం తినింది. సో అదండి వీడియో ఈరోజు ఇలా గడిచింది. ఇన్ని పనులు చేయడం అంటే పిచ్చి ఎక్కేస్తుంది కదా. ఇంట్రెస్ట్ ఉంటే చేయొచ్చండి, ఇంట్రెస్ట్ లేకపోతే అస్సలు చేయలేమండి బాబోయ్. ఈరోజు చేశాను కానీ గ్యాస్ వస్తే బాగుంటుందని చెప్పి ఇందాక అనుకుంటున్నాను. ప్రతిసారి చేయడం అంటే కష్టం కదా కుక్కర్లో. సో అది బట్ బాగుంది, ఇక ఎక్స్పీరియన్స్ బాగుంది. ఏదైనా చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అంటారు కదా. సో అట్లానే అమ్మ చెప్పింది వినకుండా ఇలా చేయడం వల్ల ఈరోజు ఎంత ఎక్స్పీరియన్స్ అయ్యానో, మీకు ఎంతది మీకు ఎంతది షేర్ చేశానో నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ ఇంట్లో ఎప్పుడైనా గ్యాస్ అయిపోతే మీరు సఫర్ అవ్వకుండా, ఇది అవ్వకుండా, టెన్షన్ లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చు మీ ఫుడ్ మీరు. ఇది నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇది vlog. Vlog నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. టైం లెవెన్ ఓ క్లాక్ అయిందండి. ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్కి తింటున్నాను నేను. లెవెన్ ఓ క్లాక్కి తింటే మళ్ళీ త్రీ are four ఆ టైంలో తింటే ఇంకా నైట్ ఆకలేదు అనమాట. ఫోర్ are five అట్లా తింటే ఆకలేదు, ప్రశాంతంగా నెమ్మదిగా పడుకోవచ్చు. ఒక పూట తినకపోతే చాలా weight loss అయిపోతాం. ఓకేనా అండి? సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు. Thank you so much. So friends, ఎప్పుడన్నా మీరు ఫ్రూట్స్ ఏమైనా కట్ చేసుకున్నప్పుడు దేంట్లోనే పెట్టి పెట్టుకోవడానికి ఒక్కోసారి మనకి అవి కరెక్ట్గా ఉంటాయో లేదో అని అనిపిస్తూ ఉంటుంది. ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా ఇలాంటిది ఒకటి కొనుక్కోండి. ఇలాంటిది ఒకటి కొనుక్కొని చక్కగా మీరు దీంట్లో కనుక మంచిగా చేసుకొని పెట్టుకున్నట్టయితే, ప్యాక్ చేసుకుంటే బాగుంటుందండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇలా ప్యాక్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. సో షూర్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుందండి, మీరు తెప్పించుకోవచ్చు. అమెజాన్ అయినా మీషో అయినా దేంట్లో అయినా దొరుకుతుంది, తెప్పించుకోండి. ఓకేనా? చూసారా, మంచిగా ప్యాక్ చేసుకొని పెట్టుకోవచ్చు ఇట్లాగా. ఓకేనా?